మాజీ ఎమ్మెల్సీ ఎస్టీ నాయకులు మన గౌరవ రాములు నాయక్ గారు మాట్లాడతారు.
సభాధ్యక్షులు పట్లోట్ల సంజీవరెడ్డి గారికి, ముఖ్యమంత్రి వర్యులైన రేవంత్ అన్న గారికి, దామోదర్ రాజ్ నరసింహ అన్న గారికి, టెక్నికల్గానే మిగిలింది. రేపు పదమూడవ తేదీ ఎంపీగా గెలిచి పార్లమెంట్లో పోతున్న ధర్మరాజు దాన వీర శూర కర్ణుడు సురేష్ షెట్కార్ గారికి, వేదికపై ఉన్న అతిరథ మహారథులకు అందరికీ నాకు రెండు నిమిషాలు టైం ఇచ్చిర్రు. మొన్నటి నుంచి పిట్టల దొర బయలుదేరిండు. ఆ పిట్టల దొర పేరే కేసీఆర్. కేసీఆర్ పది సంవత్సరాల చేయంది, నేను ఐదు మాసాలు అయిపోయింది, ఈ రాష్ట్రం ఆగమైపోయింది. ఆ దాని ఎంబడి ఇద్దరు తుపాకీ రామన్నలు, ఒక తుపాకీ రామన్న కేటీఆర్, రెండవ తుపాకీ రామన్న హరీష్ రావు, వీళ్ళిద్దరు బయలుదేరిర్రు. ఇవాళ ఆయన రాజీనామా పత్రము అమరవీరుల స్తూపం దగ్గర ఇచ్చేస్తే మాకు సమాచారం అందిన తర్వాత నేను బల్మూరి వెంకట్ మేము వస్తున్నాం, మాకు నీ రాజీనామాను మా గడ్డం ప్రసాద్ అన్న దగ్గర తీసుకోపోతాము, నీవు అక్కడ రాజీనామా చేయి, కానీ పత్రికల దగ్గర పత్రిక మిత్రుల దగ్గర రాజీనామా చేసి నీవు మళ్ళా అబద్ధాలు ఆడుతున్నావు, సమయం లేదు. నేను గోవిందా గోవిందా అంటే కేసీఆర్ గోవిందా అనాలే మీరందరూ. గోవిందా భజ గోవిందా, కేసీఆర్ గోవిందా, గోవిందా భజ గోవిందా, బ్యూటీ పార్లర్ గోవిందా అయింది, జైల్లో ఉంది. గోవిందా గోవిందా కేటీఆర్ గోవిందా.
తర్వాత హరీష్ రావు గోవింద, తర్వాత వీరి కుటుంబ సభ్యులు ఎన్నికల తర్వాత గోవింద. కాంగ్రెస్ పార్టీ అధికారంలో వస్తుంది, రాహుల్ గాంధీ ప్రధాని మంత్రి అవుతాడు. మన రాజ్యాంగాన్ని కాపాడుకోవాలంటే బాబాసాహెబ్ అంబేద్కర్ ఇచ్చిన బుల్లెట్ కంటే పవర్ఫుల్ బ్యాలెట్ ని నరేంద్ర మోదీ అటువంటి అబద్ధాల ప్రధానమంత్రిని పారదోలాలంటే పదమూడవ తేదీ పదిహేడుకి పదిహేడు సీట్లు ఇచ్చి గెలిపించవలసిందిగా విజ్ఞప్తి చేస్తూ సెలవు తీసుకుంటున్నాను.